నేను వైఎస్ఆర్సీపీ పార్టీ సెక్రటరీ అండ్ మహిళా వింగ్ జనరల్ సెక్రటరీ చౌళూరు మధుమతి రెడ్డిని మాట్లాడుతున్నాను. అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజు మా వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారిని సిట్ విచారణ కోసం విజయవాడలో పిలిపించారు. తర్వాత ప్రీ ప్లాన్ లో భాగంగానే ఆయన్ను ఎగ్జాక్ట్లీ సాటర్డే పిలిపించినారు విచారణ కోసం. తర్వాత రిమాండ్కి తీసుకెళ్లినారు. ఎందుకంటే ఈరోజు సండే, ఈరోజు కోర్టులుండవు, ఆయనకు బెయిల్ రాదు, ఏం చేయలేరని. సో ఇవన్నీ చూస్తుంటే ఈ కక్షపూరిత రాజకీయాలు, చంద్రబాబు గారి కక్షపూరిత రాజకీయాలు తారాస్థాయికి చేరినాయి. ఒకరోజు ఇదే సిట్ విచారణలో ఏమంటారు, ఒకరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మెయిన్ అంటారు, సూత్రధారి అంటారు, ఇంకొక రోజు ధనుంజయ రెడ్డి అంటారు, ఇంకొక రోజు కృష్ణమోహన్ రెడ్డి అంటారు. వాళ్ళని అరెస్టు చేస్తారు. కానీ సాక్ష్యాలు ఉన్నాయా? ఉండవు. పోనీ ఎక్కడైనా ఆ డబ్బుని సీజ్ చేశారా? లేదు. లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేశారా? No. There are no proofs at all. ప్రూఫ్లు అడిగితే ఉండవు. కానీ కొంతమంది అధికారులను బెదిరిస్తారు, వాళ్ళు తీసుకుని రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో చూస్తున్నాం రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతోంది. సో అందులో భాగంగానే నిన్నటి రోజు మా మిథునన్నను కూడా అరెస్ట్ చేస్తారు. కానీ మీరు ఒకటి మర్చిపోతున్నారు, ఈ అరెస్టులు ఎన్ని చేసినా మా వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలైనా కార్యకర్తలైనా మేము వారియర్స్, మేము జగనన్న సైనికులం, ఎక్కడా తగ్గే ప్రసక్తే లేదు. మీరు ఎన్ని అరెస్టులు చేసినా ఏం చేసినా ఎవ్వరూ భయపడరు. కానీ చాలా క్లియర్ గా ప్రజలందరూ గమనిస్తున్నారు, ఈ అరెస్టులన్నీ ఎందుకు చేస్తున్నారు మీరంటే, ఇప్పుడు మా వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదాలో ఉన్న మా జగనన్నైనా మా నేతలైనా మేమందరము మీ స్కామ్ల మీద, మీరు ఇవ్వని హామీల మీద ప్రశ్నిస్తున్న విషయం చాలా మందికి అందరికీ తెలిసిందే. అవి ఆపాలని చాలా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే ఈ అరెస్టులు, ఈ భయపెట్టాలని చూడటాలు, ఇంకా మహిళా నేతల్ని ఇంకొక విధంగా వాళ్ళు ఇంటి నుండి బయటికి రాకుండా చేయాలని వాళ్ళ మీద అసభ్యకరంగా మాట్లాడటం, అసలు సభ్య సమాజం సిగ్గుపడేలా మాట్లాడడం, ఇవన్నీ అందులో భాగంగానే జరుగుతున్నాయి. కానీ టైమ్స్ have change Chandrababu గారు. ఇప్పుడు వాటన్నిటితో మీరైతే ఆపలేరు. అందరికీ అవేర్నెస్ వచ్చింది, ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరికి మేబీ మాకు ఉన్నది సాక్షి ఒకటే కావచ్చు, మీకు చాలా మీడియాలు ఉన్నాయి. మీ ఎల్లో మీడియా ద్వారా మీరు ఎలా ఒక స్కామ్ ని కుక్ చేస్తారో అందరికీ తెలిసిందే. ఫస్ట్ ఏమంటారు, ఒక స్కామ్ ని తీసుకొస్తారు, లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అని బ్రేకింగ్ న్యూస్ అని. దాని తర్వాత అదే ప్రజల దృష్టిలో ఒక అబద్ధం వంద సార్లు చెప్తే అది నిజం అయిపోతుందని మీరు నమ్ముతూనే ఉన్నారు, అదే చేస్తున్నారు. ఏబిఎన్ లో వస్తుంది బ్రేకింగ్ న్యూస్, టీవీ ఫైవ్ లో వస్తుంది, ఈటీవీలో వస్తుంది, ఇంకా మరి కొన్ని ఛానల్స్ లో అదే పదే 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 చెప్పి ప్రజల్ని ఒక స్టేజ్ కి తీసుకొస్తారు, ఏదో జరిగిపోయింది, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదో చేసేసారు అని. అప్పుడు తర్వాత కొత్తగా ఫేక్ కేసులు సృష్టిస్తారు. తర్వాత సాక్ష్యాలు ఉంటాయో లేదో.